దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, జూన్ 18. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. రెండవ పేతురు 1:18. రెండవ పేతురు 1:16 నుండి 21 వరకు ఉన్న వచనములలో పేతురు మన యేసు ప్రభువును ఏ విధంగా తనకు ఎంతో వాస్తవంగా సాక్ష్యమిచ్చుచున్నాడు. పేతురు తన పత్రికలో తాను కల్పనా కథలను అనుసరించలేదని సాక్ష్యమిచ్చెను. పరిశుద్ధ పర్వతం మీద వారు దేవుని స్వరమును వినిరి, ఆ స్వరమే వారిని సంపూర్ణముగా మార్చెను. రెండవ పేతురు 1:18. పేతురు ఇట్లు చెప్పుచున్నాడు, మేమే దేవుని స్వరమును వినడి ఆధిక్యత గలవారమని తలంచకుడి. నీ హృదయంలో నీవు ఇట్లు అనుకొనవచ్చు, పేతురు ఆ పర్వత శిఖరం పైనుండి ఆయన మహిమను రూపాంతరమును చూచు ఆధిక్యత నీది. మా వంటి మనుషుల సంగతి ఏమిటి? మేము ఆయన స్వరమును విని ఆయన మహిమను ఎట్లు చూడగలము? ఆ కాలంలో అది వాస్తవం, కానీ ఈ కాలంలో ఉన్న మా వంటి వారు ఆయన స్వరమును వినలేరు. జవాబు 19వ వచనంలో గలదు. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. ప్రవచింపబడిన దేవుని వాక్యము ద్వారా ఆయన స్వరమును మనం వినగలం. మీరు నిజంగా దేవుని వాక్యమును విశ్వాసముతో మీ హృదయంలోనికి స్వీకరించిన ఎడల మీలో ప్రవేశించిన వాక్యమే ప్రకాశించి దేవుని వెలుగును అధికముగా చూచున్నట్లు చేయునని పేతురు చెప్పుచున్నాడు. అదే పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య. దేవుని వాక్యము ద్వారా మన నిజ స్వరూపమును మొదట తెలుసుకున్నదము, తర్వాత ప్రేమ స్వరూపుడగు మహిమగల దేవుని చూచెదము. Praise the Lord.